చిత్తూరు జిల్లా నగరిలో ఇసుక అక్రమ రవాణా వ్యవహారం టీడీపీ వైసీపీ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్ల వరకు వెళ్లింది. మాజీ మంత్రి రోజా, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మధ్య పెద్ద వారే నడుస్తోంది. నగరిలో ఇసుక అక్రమ రవాణాలో రోజా అనుచరుల్ని అరెస్టు చేయడంతో అగ్గి రాజుకుంది. ఎమ్మెల్యే భానుప్రకాష్, రోజా మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు ఫిర్యాదుల వరకు వెళ్లింది. రోజా కాణిపాకం వచ్చి ప్రమాణం చేయాలని ఎమ్మెల్యే భానుప్రకాష్ ఛాలెంజ్ చేశారు. సమయం రోజా చెప్పినా సరే, తనను చెప్పమన్నా సరే అని ప్రమాణం చేయడానికి తాను సిద్ధమని రోజా రెడీనా అంటూ ఛాలెంజ్ చేశారు నగరి ఎమ్మెల్యే. అసలేం జరిగిందంటే, అరెస్ట్ అయిన ఇద్దరు ప్రస్తుతం వైసీపీ కౌన్సిలర్లుగా ఉన్నారు. 3 రోజుల క్రితం చెన్నైకి అక్రమంగా ఇసుక తరలిస్తున్న 7 టిప్పర్ లారీలను పోలీసులు సీజ్ చేశారు. చెన్నైకి చెందిన భరత్ అనే వ్యక్తి సహా మొత్తం 7గురిని అరెస్టు చేశారు. భరత్ ఇచ్చిన సమాచారం మేరకు నగరి వైసీపీ 11వ వార్డు కౌన్సిలర్ బిలాల్, 14వ వార్డు బీడీ భాస్కర్లను అరెస్టు చేశారు పోలీసులు. వీరు 5 ఏళ్లుగా చెన్నైకి ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. అయితే వైసీపీ కౌన్సిలర్లపై పెట్టినవి అక్రమ కేసులని ఆరోపిస్తున్నారు రోజా. కూటమి నేతలు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని, సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్న వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపించారామె. అంతటితో ఆగకుండా గాలిలో గెలిచిన గాలి భానుప్రకాష్ నగరి ఎమ్మెల్యే అని మండిపడ్డారు. అయితే తనపై రోజా చేసిన ఆరోపణలపై స్పందించిన గాలి భానుప్రకాష్ ఆమెకు సవాల్ చేశారు. రోజాకు దమ్ముంటే కాణిపాకం వచ్చి ప్రమాణం చేయాలన్నారు. అలాగే అబద్ధాలు చెప్పి కాలం గడపాలనుకునే రోజులు పోయాయని రోజా గుర్తుంచుకోవాలని సూచించారు. 2000కు సినిమాల్లో వేషాలు వేసుకునే స్థాయి నుంచి 2000 కోట్లు ఎలా సంపాదించారో చెప్పాలన్నారు. దీంతో భానుప్రకాష్ చేసిన వ్యాఖ్యలపై నగరి పోలీసులకు ఫిర్యాదు చేశారు రోజా. ఎమ్మెల్యే తనను అసభ్య పదజాలంతో దూషిస్తూ అగౌరవంగా మాట్లాడారని, ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. భానుప్రకాష్ 2000కు తాను అన్ని పనులు చేస్తానని అన్నారని, అది తనను అవమానించటమేనని రోజా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆయన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదంటున్నారామె. భానుప్రకాష్ పై తక్షణమే కేసు నమోదు చేయాలని కూడా రోజా డిమాండ్ చేశారు. అయితే భానుప్రకాష్ అన్నది వేరు, కానీ ఆమె లేనిపోనివి చెప్పి పోలీసులకు కంప్లైంట్ చేశారని అంటున్నారు టీడీపీ నేతలు. ఇదిలా ఉంటే గతంలో నిండు అసెంబ్లీలో ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనిత వ్యక్తిత్వంపై రోజా చేసిన అత్యంత దారుణమైన కామెంట్లు అందరూ విన్నారు. ఆ కామెంట్లను పట్టుకుని వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు చేసిన వ్యక్తిత్వ హననం గురించి చెప్పాల్సిన పనే లేదు. రోజా ఒక్క అనితపైనే కాదు, అప్పట్లో సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహా ప్రత్యర్థులపై ఇష్టమొచ్చినట్టు నోరు పారేసుకున్నారు. అప్పట్లో పవన్ కళ్యాణ్ వైజాగ్ పర్యటన సమయంలో ఎయిర్పోర్ట్ దగ్గర జన సైనికులు పవన్ ఫ్యాన్స్ ను ఉద్దేశించి ఆమె ఎలాంటి వెకిలి చేష్టలు చేశారో అందరికీ తెలిసిందే. అప్పట్లో ఆమె ఎంత ట్రోల్ అయ్యారో కూడా చూశాం. ఇక ఆమె తిట్ల దండకాన్ని వినని వారే ఉండరు. ఓ మహిళ ఇలా మాట్లాడుతారా అని ఆశ్చర్యపోవాల్సిందే. అలాంటి రోజా ఇప్పుడు తనపై నగరి ఎమ్మెల్యే అసభ్య వ్యాఖ్యలు చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నగరిలో ఇసుక తరలిస్తున్న ఇద్దరు వైసీపీ కౌన్సిలర్లను పోలీసులు అరెస్టు చేశారు. వారు రోజా అనుచరులు. రోజా సోదరుడు ఈ ఇసుక మాఫియా ముఠాకు నాయకుడన్న ఆరోపణలున్నాయి. ఇసుక లారీల్ని సీజ్ చేసి కౌన్సిలర్లను అరెస్టు చేశారని తెలియగానే రోజా నగరిలో దిగిపోయారు. గాలి భానుప్రకాష్ పై తిట్ల దండకం అందుకున్నారు. అనాల్సిన మాటలన్నీ అనేశారు. ఇక రోజా తనపై చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ గా గాలి భానుప్రకాష్ కూడా మండిపడ్డారు. 2000కు సినిమాల్లో వేషాలేసుకునే స్థాయి నుంచి 2000 కోట్లు ఎలా సంపాదించారో చెప్పాలన్నారు. ఇదిలా ఉంటే గతంలో చాలాసార్లు ఇలాగే నోరు పారేసుకుని వారందరికీ టార్గెట్ అయ్యారు రోజా. సోషల్ మీడియాలోనూ భారీగా ట్రోలింగ్ నడుస్తూ ఉంటుంది. ఏదైనా విధానాల పరంగా విమర్శలైనా మాటలైనా ఉండాలి. వ్యక్తిగతంగా మాట్లాడడం వల్ల గౌరవం పెరగకపోగా మరింత తగ్గుతుంది. తన పార్టీకి చెందిన కౌన్సిలర్లను అరెస్టు చేశారనే కారణంతో మాజీ మంత్రి రోజా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రేపు టీడీపీ అధికారంలోకి రాదని, తమను నమ్ముకొని అధికారులు, టీడీపీ నాయకులు ఏమైపోతారో అన్న ఆలోచన చంద్రబాబు, లోకేష్ కు లేదని విమర్శించారు రోజా. కరోనా వచ్చినప్పుడు హైదరాబాద్ కు వెళ్లిపోయారని, వైసీపీ ప్రభుత్వం వస్తే వాళ్లు అమెరికాకు పోతారంటూ సెటైర్లు వేశారు. కానీ రాష్ట్రంలో ఉన్న టీడీపీ నేతలు మాత్రం దీనికి పదింతలు ఎదుర్కోవలసి వస్తుందనేది వారికి అర్థం కావడం లేదన్నారు. మనతో ఎదుటి వాళ్లు గౌరవంగా ఉండాలని కోరుకుంటాం. మనం కూడా ఎదుటి వాళ్ల విషయంలో అలాగే ఉండాలి. గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునేలా ఉండాలి. అప్పుడే అందరికీ మంచిది. కానీ మాజీ మంత్రి ఆర్కే రోజా మాత్రం అందుకు పూర్తిగా రివర్స్ గా ఉంటారు. ఆమె ఎవరినైనా ఎంత పెద్ద పెద్ద మాటలైనా అనొచ్చు, ఎలాంటి వెకిలి వేషాలైనా వేయొచ్చు. కానీ ఆమెను మాత్రం ఎవ్వరూ ఏమీ అనకూడదు. ప్రత్యర్థిని ఆమె శత్రువులుగా పరిగణిస్తుంటారు. మాట తూలితే తనకే నష్టమని తెలియని అమాయకురాలేమీ కాదు రోజా. అయినా ఆమె అలవోకగా ప్రత్యర్థులపై నోరు పారేసుకుంటూ ఉంటారు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు. రోజా విషయంలో తనను ఎవరైనా తిట్టారు అని, అసభ్యంగా మాట్లాడారని ఆరోపణలు చేస్తే నవ్వుకుంటారు. ఎందుకంటే అసభ్యకరమైన మాటల్లో ఆమె ట్రాక్ రికార్డ్ అలాంటిది. మరి ప్రత్యర్థుల్ని అమర్యాదగా మాట్లాడితే ఏ పార్టీ నేతలనైనా ప్రజలు గౌరవించరని రోజా గుర్తించాల్సిన అవసరం ఉంది. అటువైపు వాళ్లు కూడా తనలాగే తిట్ల భాషలో కౌంటరిస్తే మనసు ఏ రకంగా నొచ్చుకుంటుందో రోజా ఒక్కసారి ఊహించుకుంటే మంచిది. అసలే ఆడవాళ్లపై గలీజుగా మాట్లాడుతున్న రాజకీయ వ్యవస్థలో మనం ఉన్నాం. ఈ సమయంలో అభ్యంతరకర భాష మాట్లాడడంలో తానేం తక్కువ కాదని, రోజా వాళ్లతో సమానమని నిరూపించుకోవాలని తహతహలాడుతున్నారా అనే అనుమానం కలుగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.